నమస్తే, నేను doctor Srinivas, M D general medicine, Saul heart centre, Visakhapatnam, విజయవాడలో మా సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ మేము హార్ట్ పేషెంట్స్, ఆర్థరైటిస్ పేషెంట్స్ వీళ్ళందరినీ చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రధానంగా అందరికీ అన్ని సమస్యల ముందర అందరికీ గ్యాస్ట్రైటిస్ అనే సమస్య, అంటే కడుపు ఉబ్బరంగా ఉండడం, అరుగుదల శక్తి లోపించడం, దీని మూలాన తిన్న తర తిన్న వెంటనే ఒక అరగంట కల్లా కడుపు అంతా గ్యాస్గా ఫామ్ అవ్వడం, తేంపులు రావడం, కింద నుంచి గ్యాస్ పోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలామంది హండ్రెడ్ పీపుల్లో above the age of forty ninety percent people ninety people ఈ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఎలా సాల్వ్ చేసుకుంటున్నాం ఇప్పుడు అని అంటే, జనరల్గా యాసిడ్ అంటే ప్యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ కానీ, యాంటీ యాసిడ్స్ కానీ, డైజిన్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి తీసుకొని మనం తాత్కాలిక ఉపశమనం అయితే పొందుతున్నాం. బట్ ఇది ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ కాదు. దీని మూలాన కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకు మీకు డైజెషన్ అనేది సరిగ్గా లేకపోతే మీరు మీరు తిన్న ఫుడ్లో నుంచి కావాల్సిన న్యూట్రియంట్ పోషకాలు అనేది మీరు మీ ఒంట్లోకి లాక్కోలేరు. అంటే ఫుడ్ని బ్రేక్డౌన్ చేయాలి, దాంట్లో నుంచి వచ్చిన bits and pieces, amino acids, sugars, fructose, ఇవి ఫ్యాటీ యాసిడ్స్ ఇవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం స్మాల్ ఇంటెస్టైన్ అబ్జర్వ్ చేసుకోవాలి. డైజెషన్ అనేది జరిగే స్టమక్లో, అబ్జార్ప్షన్ అంతా జరిగేది స్మాల్ ఇంటెస్టైన్లో. ఈ డైజెషన్ అనేది సరిగ్గా జరగకపోతే మీ స్టమక్లో ఆ ఫుడ్ మెటీరియల్ అంతా ఫర్మెంట్ అయ్యి దాని నుంచి గ్యాసెస్ అనేది ప్రొడక్ ప్రొడక్షన్ అయ్యి మీకు తేంపులు రావడము, స్టమక్ బ్లోటింగ్ ఉండడము, ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ అంతా స్టమక్ స్మాల్ ఇంటెస్టైన్లో ఉండి constipation రావడం, అంటే బాత్రూమ్ సరిగ్గా రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతాం. దీనికి ఒక సింపుల్ చిట్కా ఉంది. ఏం చేయాలంటే, మెడికేషన్ అంటే కూడా ఒక న్యాచురల్ పద్ధతిలో మనం ఈ ప్రాబ్లమ్ని స్లో స్లోగా నార్మల్ చేసుకోవచ్చు, అంటే డైజెషన్ పవర్ పెంచుకోవచ్చు. సో డైజెషన్ పవర్ పెంచుకోవడానికి ఒక యాపిల్ సిడార్ వినిగర్ అని చెప్పేసి, ఇది ఒక ఫర్మెంటెడ్ యాపిల్ యాపిల్ని ఫర్మెంట్ చేసే వచ్చే ఫ్లూయిడ్ లిక్విడ్ అనేది మనకి అన్ని డిపార్ట్మెంట్ స్టోర్లో అన్ని చోట్ల దొరుకుతుంది. So five M L to ten M L of apple cider vinegar in two hundred M L of warm water with lemon, one lemon, ఒక సగం దబ్బ లెమన్ కట్ చేసుకొని దాంట్లో పిండేసుకొని twenty minutes before every meal, మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్ టైం అవ్వచ్చు, డిన్నర్ టైం అవ్వచ్చు, ట్వంటీ మినిట్స్ బిఫోర్ ఈ కన్కాక్షన్ అనేది తాగండి. ఏది యాపిల్ సిడార్ వినిగర్ ఒక five to ten M L depending upon, ఇప్పుడు వెంటనే ఒక టెన్ ఎంఎల్కి వెళ్తే చాలామందికి కడుపు మళ్ళీ మంట రావచ్చు. సో ఒక five M L two hundred M L water కొంచెం వామ్ వాటర్లో కలుపుకొని ఒక నిమ్మకాయ అనేది దాంట్లో ఒక పిండేసుకొని ట్వంటీ మినిట్స్ బిఫోర్ మీల్ తీసుకుంటే మీ డైజెషన్ పవర్ అనేది వంద రెట్లు పెరిగిపోతుంది. సో ఈ ఒక ప్రక్రియ మూలాన ఏమవుతుందంటే స్లో స్లోగా మీకు మీ గ్యాస్ట్రిక్ ప్రాసెస్, అంటే గ్యాస్ట్రిక్ అంటే స్టమక్లో కావాల్సిన యాసిడ్ ప్రొడక్షన్ అనేది మీరు ఈ న్యాచురల్ పద్ధతిగా మీరు పెంచుకోవచ్చు. సో అందరు ట్రై చేయండి ఇది. It is a totally non toxic, no side effect.
kind of solution. అందరూ ఇది పాటించి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మంచి రిజల్ట్స్ చూడడం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత మీ ఇన్పుట్స్, మీ కామెంట్స్, అంటే if you have any doubts or any appreciation, ఇవన్నీ కామెంట్స్ పరంగా మాకు మా వీడియోలో కింద మీరు ఇవ్వగలిగితే మేము ఇంకా ఫర్దర్గా వీటి గురించి వీడియోస్ చేస్తాం. Okay, thank you.